శ్రీ గురుభ్యో నమః. స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ పదిహేనవ సర్గ. ఋష్యశృంగుడు బాగా ఆలోచించాడు. తరువాత దశరథునితో ఇలా అన్నాడు: మహారాజా, తమకు పుత్ర సంతానము కలగడం కోసం మీకు పుత్ర సంతానం కలిగించే ఒక యాగమును మీ చేత చేయిస్తాను. ఈ యాగమును వేదములో చెప్పబడిన అధ్వర శిరస్సు అనే మంత్రముల ఆధారంగా చేయిస్తాను అని పలికాడు. దశరథుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. యాగం ఆరంభమయ్యింది. వేదమంత్రములు చదువుతూ హోమం చేస్తున్నారు. ఆ యజ్ఞములో హవిర్భాగములు స్వీకరించుటకు దేవతలు అక్కడకు వచ్చారు. ఆ సమయంలో దేవతలందరూ బ్రహ్మదేవుని కలిసి ఆయనతో ఇలా అన్నారు: ఓ బ్రహ్మదేవ, భూలోకంలో రావణుడు అనే రాక్షసుడికి మీరు ఎన్నో వరాలు ఇచ్చారు. ఆ వరాల ప్రభావంతో గర్వించి ఆ రాక్షసుడు దేవతలను, మునులను, సజ్జనులను బాధిస్తున్నాడు. అతనిని కట్టడి చేయడం మా వల్ల కావడం లేదు. ఎందుకంటే మీరు అతనికి వరాలు ఇచ్చారు, వాటిని మేము గౌరవించాలి కదా. అందుకని మేము అతని మీద కఠినంగా వ్యవహరించలేకపోతున్నాము. అతడు చేయు అకృత్యములను చూసి చూడకుండా పోతున్నాము. తమరి వరాల అండ చూచుకొని అతడు ముల్లోకములను బాధిస్తున్నాడు. దిక్పాలకులను లెక్క చేయడం లేదు. ఇంద్రుణ్ణి కూడా ధిక్కరిస్తున్నాడు. ఇంకా భూలోకవాసుల కష్టములకు అంతులేదు. మునులను, బ్రాహ్మణులను బాధిస్తున్నాడు. వారిని యజ్ఞయాగములు చేసుకోనివ్వడం లేదు. వాడి మాటలకు ఎదురు చెప్పే సాహసం ఎవరికీ లేదు. ఇంకా సూర్యుడు అతని దగ్గర చల్లగా ఉంటాడు. వాయువు అతని మీద మెల్లగా వీస్తాడు. సముద్రుడు కూడా అతనిని చూడగానే అలలను వెనక్కు లాక్కుంటాడు, శాంతంగా ఉంటాడు. ఆ రావణుని వలన భయపడని వాడు లేడు. అందుకని అతనిని సంహరించి ముల్లోకములను రక్షించే ఉపాయం ఆలోచించండి అని ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు ఆలోచించాడు. దేవతలారా, వాడిని చంపడానికి ఒకే ఒక ఉపాయం ఉంది. నేను ఇచ్చిన వరప్రభావంతో వాడు నరుల చేతిలో తప్ప ఇంకా ఎవరి చేతిలోనూ చావడు. అటువంటి వరం ఇచ్చాను కాబట్టి రావణుడు మనుష్యుల చేతిలోనే చావాలి. అది తక్క మరొక ఉపాయం లేదు అని అన్నాడు బ్రహ్మ. అమ్మయ్యా, రావణుడి చావుకు ఏదో ఒక కారణం దొరికింది అని సంతోషించారు దేవతలు. ఇంతలో విష్ణుమూర్తి అక్కడకు వచ్చారు. దేవతలందరూ విష్ణువుకు నమస్కరించారు. ఆయనతో ఇలా అన్నారు: ఓ దేవదేవ, ముల్లోకములను కాపాడడానికి మిమ్మల్ని ఒక పని చేయమని కోరుతున్నాము. అయోధ్యకు రాజు అయిన దశరథుడు పుత్రుల కొరకు ఒక యాగము చేస్తున్నాడు. ఆయనకు ముగ్గురు భార్యలు ఉన్నారు. తమరు మా మీద దయ ఉంచి మీరు నలుగురుగా విడిపోయి ఆయన ముగ్గురు భార్యలకు పుత్రులుగా జన్మించండి. బ్రహ్మదేవుని వరగర్వంతో రావణుడు అనే రాక్షసుడు ముల్లోకములలో బ్రాహ్మణులను, మునులను, దేవతలను బాధ పెడుతున్నాడు. మితిమీరుతున్న ఆ రావణుణ్ణి సంహరించండి, లోకాలను కాపాడండి. ఒక్క నరుడే ఆ రాక్షసుణ్ణి సంహరించగలడు కాబట్టి తమరు మానవుడిగా జన్మించి ఆ రాక్షసుణ్ణి సంహరించండి అని వేడుకున్నారు.
విష్ణుమూర్తి వారి ప్రార్థనలను శాంతం విన్నారు. వారితో ఇలా అన్నారు, ఓ దేవతలారా, మీరు భయపడకండి. మీకు త్వరలో రావణుని బారి నుండి విముక్తి లభిస్తుంది. మీరు కోరుకున్నట్టు నేను భూమి మీద అవతరిస్తాను. ఆ రావణుణ్ణి సంహరిస్తాను. పదకొండు వేల సంవత్సరములు ఈ భూమిని పాలిస్తాను. ధర్మ సంరక్షణ చేస్తాను అని పలికారు విష్ణుమూర్తి. ఆ ప్రకారంగా దేవతలకు వరం ఇచ్చిన విష్ణువు భూలోకంలో తన జన్మస్థానం ఎక్కడా అని ఆలోచించారు. తాను నాలుగు అంశాలుగా విడిపోయి దశరథ మహారాజుకు నలుగురు కుమారులుగా జన్మించాలి అని సంకల్పించారు. దేవతలు, అప్సరసలు, మునులు అందరూ విష్ణువుని స్తుతించారు. ఓ విష్ణుదేవ, నీవు లోకభయంకరుడైన రావణుణ్ణి సంహరించి తిరిగి స్వర్గమునకు తిరిగి రమ్ము అని వేడుకొన్నారు. ఇది వాల్మీకి విరచిత రామాయణ మహాకావ్యములో బాలకాండ పదిహేనవ సర్గ సంపూర్ణం. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.